చాలా కాలం విరామం తర్వాత మూడు ముళ్ల బంధానికి స్వాగత ద్వారాలు తెరుచుకున్నాయి. దీంతో జిల్లాల్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. వివాహాది శుభకార్యాలకు ఈ నెలలో మంచి ముహూర్తాలు ఉన్నట్లుగా వేద పండితులు చెబుతున్నారు. కొద్ది నెలలుగా శుభముహూర్తాలు లేకపోవడంతో అటు పురోహితులు ఇటు ఫంక్షన్ హాళ్ల యజమానులు ఆర్థికంగా చతికిలపడ్డారు. 3 నెలల తర్వాత శుభకార్యాలు మళ్లీ ఊపందుకోనున్నాయి. చాలా రోజుల తర్వాత కళ్యాణ మండపాలు, క్యాటరింగ్లకు గిరాకీ పెరిగింది. ప్రస్తుత ముహూర్తాల్లో వివాహాలతో పాటు గృహప్రవేశాలు, భూమి పూజలు, ఉపనయనాలు, బారసాలలు ఎక్కువగా జరగనున్నాయి. అధిక శాతం మంది కళ్యాణ మండపాలకే ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ సంవత్సరంలో శ్రావణ, ఆశ్వీజ, కార్తీక, మార్గశిర మాసాల్లోనే బలమైన ముహూర్తాలు ఉన్నాయని అర్చకులు సైతం చెబుతున్నారు.
గడిచిన నవంబర్ నుంచి కూడా పురోహితులకు ఎటువంటి ముహూర్తాలు లేక దుర్భరమైన పరిస్థితుల్ని అనుభవిస్తున్నారు. మూడాలు ఏ కార్యక్రమం లేక పురోహితులందరూ ఇంటి వద్దనే ఉండడం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులను బాగా ఎదుర్కొంటున్నారు. ఈ శ్రావణ మాసం నుండైనా సరే మనకి ఆ హైందవ ధర్మంలో శ్రావణ మాసం బహుశ్రేష్టమైనది కనుక ఈ శ్రావణ మాసం నుండైనా సరే ఏదో కార్యక్రమాలు వచ్చి పురోహితులకు ఇబ్బంది లేకుండా ఉండాలి అని అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
ఈ నెల 16న వరలక్ష్మి వ్రతం, 19న రాఖీ పౌర్ణమి, 27న కృష్ణాష్టమి పండుగలున్నాయి. ఈ నెలలో వచ్చే సోమవారాల్లో శివుణ్ణి, శుక్రవారాల్లో లక్ష్మీదేవిని, అలాగే శనివారాల్లో విష్ణుమూర్తిని భక్తి ప్రపత్తులతో పూజిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఆలయాలన్నీ పూజాది కార్యక్రమాలతో బిజీగా మారనున్నాయి. ఇప్పటికే శ్రావణ మాసంతో కుంకుమ పూజలు అమ్మవారి దర్శనార్థం భక్తులతో కిటకిటలాడుతున్నాయి.
ఇప్పుడు ఈ నెల శ్రావణ మాసం ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ శుక్రవారం రేపటి జరుపుకుంటున్నాము. శ్రావణ మాసం అంటేనే లేడీస్కి పండగ. ఇంతవరకు అయితే అసలు ముహూర్తాలు లేవు, పండగలు లేవు, ఫెస్టివల్స్ లేవు, ఏమీ లేవు. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే మనకి ఫ్రెండ్షిప్ డేతో స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు రాఖీ పౌర్ణమి ఉంటుంది, శ్రావణ శుక్రవారాలు ఉంటాయి, ఇంకా పెళ్లి ముహూర్తాలు కూడా ఈ శ్రావణం అంతా చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఆడవాళ్ళకి హడావుడే హడావడి, బంగారం కొనుక్కోవడం, చీరలు కొనుక్కోవడం అన్నీ కూడా. అలాగే ఈ మధ్యన బంగారం రేట్ కూడా కొంచెం తగ్గింది కాబట్టి ఇంకా ఆడవాళ్ళు ఇంకా షాపింగ్ చేయడానికి రెడీగా ఉంటారు. అందరికీ కూడా ఒక అలవాటు ఏంటంటే శ్రావణ శుక్రవారం అంటే ఒక కాసైనా కనీసం దేవుడి దగ్గర పెట్టుకొని దండం పెట్టుకోవాలని. కొంతమంది బాగా రిచ్ అయితే పెద్ద పెద్ద ఐటమ్స్ కొనుక్కుంటారు. కానీ మన ట్రెడిషన్లో బంగారం అనేది ఒక సాంప్రదాయం. అంటే బంగారం పెట్టి శ్రావణ లక్ష్మీదేవిని మనం ఆహ్వానం పలుకుతాము.
గత నవంబర్ నుంచి కళ్యాణ మండపం నిర్వాహకులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ విధంగా అంటే గత 8 నుండి 10 నెలలుగా సరైన ముహూర్తములు, పెళ్లి ముహూర్తం లేక, కళ్యాణ మండపంలో బుకింగ్లు లేక, కరెంటు బిల్లు కట్టుకున్నటకు, రెంట్లు కట్టుకున్నటకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అప్పులు చేసి కరెంటు బిల్లు, రెంట్లు కట్టే పరిస్థితి కొనసాగుతుంది. ఈ కళ్యాణ మండప వ్యవస్థ మీద క్యాటరింగ్ నుంచి ఫ్లవర్ డెకరేషను, లేబరు, సప్లయర్స్ చాలా రంగాలు ఆధారపడి ఉన్నాయి. ఈవెన్ లేబర్ కూడా, అంటే క్యాటరింగ్ బాయ్స్ కూడా ఆధారపడి ఉన్నారు. వీరందరూ కూడా గత 8-10 నెలలుగా సరైన ఆదాయాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.